అమ్మా చల్లని మాయమ్మ, మా తోడుగా మా నీడగా ఉండితి మాయమ్మ. అమ్మా చల్లని మాయమ్మ. బెజవాడలోన కృష్ణ ఒడ్డున పెరిగితిమమ్మ ఓయమ్మ, బహునామముల కొలిచితిమమ్మ అమ్మా ఓయమ్మ. అమ్మ దుర్గ తల్లివే కనక దుర్గవు విజయ దుర్గవు మాయమ్మ. కంచి కామాక్షివే మధుర మీనాక్షివే గుడివాడ కామాక్షివే వల్లూరమ్మ తల్లివే. అమ్మా చల్లని మాయమ్మ, అమ్మా చల్లని మాయమ్మ. జల జల పారే పెన్న ఒడ్డున జొన్నవాడలో కామాక్షివే, ముంబయిలోన మహాలక్ష్మివే, పెనుగొండలోన వాసవి కన్యకా పరమేశ్వరివే. నీవేనమ్మా మాయమ్మ. జల జల పారే పెన్నా నది ఒడ్డున జొన్నవాడ కామాక్షివే. అమ్మా చల్లని మాయమ్మ, మా తోడుగా మా నీడగా ఉండితి మాయమ్మ. అమ్మా అందరి అమ్మా నీవేనమ్మా, నీ కరుణా కటాక్షం మాకు ప్రసాదం, నీ కరుణా కటాక్షం మాకు ప్రసాదం. నీ చల్లని చూపులు మా ఇంటి వెలుగు, నీ చల్లని చూపులు మా ఇంటి వెలుగు. అరుదైన అమ్మ మ్రొక్కితే చాలు, అరుదైన అమ్మ మ్రొక్కితే చాలు, ఇచ్చేనంట భక్త జనానికి కోటి వరాలు.
అమ్మా చల్లని మాయమ్మ. ఆశాజ్యోతివి తెలుగు బిడ్డలకు, ఆంధ్ర తెలంగాణ బిడ్డలకు కరుణజ్యోతివి, కన్య మనస్కులకు కరుణజ్యోతివి. అమ్మా చల్లని మాయమ్మ, అమ్మా చల్లని మాయమ్మ. అందరి మనముల మోక్షజ్యోతివి అమ్మ మాయమ్మ, ఆదుకో మాయమ్మ. గ్రీష్మము నీవే, వర్షము నీవే, వాయువు నీవే అమ్మ, అన్నిటి మించి జీవాధారం నీవేనమ్మా, అన్నింటి మించి జీవాధారము నీవేనమ్మా. అమ్మా చల్లని మాయమ్మ. దేవత నీవే, దేవత నీవే, ఇష్టదేవత నీవే, కరుణించే కటాక్ష లక్ష్మివి నీవే, అందరి ఆరోగ్య ఆది దేవతవు నీవే. అమ్మా చల్లని మాయమ్మ, అమ్మా చల్లని మాయమ్మ. గృహముల నొసగే గృహలక్ష్మి నీవే, గృహముల నొసగే గృహలక్ష్మి నీవే, ధైర్యం బొసగే ధైర్యలక్ష్మి నీవే, విజయం బొసగే విజయలక్ష్మివి నీవే, వీరుల వెంట విజయము పంట. అమ్మా చల్లని మాయమ్మ, అమ్మా చల్లని మాయమ్మ. ఆకలి జీవులకు అన్నదాతవు నీవేనమ్మా దుర్గమ్మ. మూగజీవులకు మంచి గురువు నీవేనమ్మా, పుట్టుగుడ్డులకు కనువెలుగు నీవేనమ్మా. కాపాడవా కరుణించవా, కాపాడవా కరుణించవా. మా చల్లని తల్లి దుర్గా భవానీ, మా చల్లని తల్లి దుర్గా భవానీ, మా చల్లని తల్లి దుర్గా భవానీ. జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ, జై దుర్గా భవానీ. దసరా రోజున ఈరోజు ప్రథమ ప్రథమమైన రోజున నాకు కలిగినటువంటి ఈ స్పందనను మీకు, బంధుమిత్రులకు అందరికీ నేను మీ ముందు ఉంచుటకు అమ్మవారి అనుగ్రహంతో మీకు ప్రసాదిస్తున్నాను.
ఇగోండి తాళాలు.
నమస్తే మాత, జయ దుర్గా మాత, జయ దుర్గా మాత, జయ వాసవి మాత, జయ వాసవి, జై కన్యకా పరమేశ్వరి మాత, జై కన్యకా పరమేశ్వరి. నమస్తే నమస్తే మాత, నమస్తే. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.